సాంబార్ ఇడ్లీ బాగుంది కదా,
సాంబార్ ఇడ్లీ బాగుంది అన్న. మనం ఇప్పుడు వైజాగ్ పోతున్నాం, ఇంతకు ఎందుకు పోతున్నాం అని ఇందాక రాంగా తెలిసింది. ఇప్పుడు పోయేది వైజాగ్ కాదు, రావులపాలెం మీద ఊరికి పోతున్నాం అని చెప్పి బాలు చెప్పిండు.
అంటే ఆన్ the వే ఒక ఇంట్లో ఆగి అక్కడ వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది.
ఓకే
ఆ తర్వాత అక్కడి నుంచి రావులపాలెం అని మన వేణుగారని నాకు యూట్యూబ్ ద్వారా పరిచయం.
ఓకే
అంటే ఆల్మోస్ట్ మన ఇద్దరం ఎంత ఫ్రెండ్లీ అయ్యిందామో అట్లా, అంటే ఏ లోపల ఏమి ఉండదు ఫిల్టర్.
ఓకే.
సో ఒకవేళ వైజాగ్ వెళ్తే వేణుగారి సౌజన్యంతోనే వెళ్ళాలి అని ఎప్పుడో అనుకున్నాను. దాదాపు సంవత్సరం అయింది, ఇప్పుడు కుదిరింది అది.
అచ్చా, అదే బాలు చెప్తున్నాడు ఇందాక, మీరు మలక్పేటలో ఉన్నప్పుడు రావు గారు రమ్మని, రావు గారు కాదు ఆయన పేరేంది, వేణుగారు, వేణుగారు రమ్మన్నారు అని.
వేణుగారు ఆయన ఒక ఇండస్ట్రియలిస్టు, ఆయన అంటే వాళ్ళకంటూ ఒక సామ్రాజ్యం ఉంది. తర్వాత రావులపాలెంలో వాళ్ళకు ఒక పెద్ద ఫామ్ హౌస్.
చతుశాల భవంత. ఓకే,
సో ఆయన ఏమంటాడంటే నువ్వు వచ్చే ఇక్కడికి అంటాడు.
అచ్చా.
అది హైదరాబాద్ కొంచెం దగ్గర ఉంటే వచ్చేస్తుంటే నేను అది పక్కన పెడితే బేసికల్లీ మనం వైజాగ్ వెళ్తున్నాం
ఓకే, కానీ ఈరోజు కాదు వైజాగ్ వెళ్ళేది, రేపు ఎల్లుండి వైజాగా?
ఈరోజు కాదు, ఎల్లుండి.
ఓ,
కానీ మనం రేపు కూడా వాటర్ దగ్గరికి వెళ్తాం, గోదావరి.
వాటర్ అంటే సముద్రం, గోదావరి. ఓకే.
సో అసలు వైజాగ్ ఎందుకు వెళ్తున్నా అంటే ఊరికే,
ఊరికే అకారణంగా.
అంటే ఎన్ని సంవత్సరాలు చేసిన ప్రతి జర్నీలో ఏదో ఒక రీజన్ ఉంది. మొదటిసారి ఏ రీజన్ లేదు.
అంటే అక్కడ నేనేమనుకున్నా అంటే అక్కడ అంటే అరుణాచలంలో కలిసినట్టు వేరే వేరే వాళ్ళని కలవడం, మాట్లాడడం.
వస్తే అంటే ఇప్పుడు నాకు ఒక రెవల్యూషన్ వచ్చింది అరుణాచలం తర్వాత. నన్ను చాలామంది రమ్మని పిలిచారు ఇళ్ళకి. నేను నిర్ణయించుకున్నాను ఎవరింటికి వెళ్ళొద్దని. అంటే ఇంట్లోకి వెళితే వాళ్ళ ఇళ్ళని మీరు బాగుండాలని, లోపలికి రమ్మని, హాస్పిటాలిటీని, టీలని,
మిమ్మల్ని అడుగుతున్నారు, ఆయన పేరేదో ఉంటుందండి, నాకు రావట్లేదండి.
ఈ డిస్కషన్లో టైం వేస్ట్ అవుతుంది. నాకు ముఖ్యం కలుసుకోవడం. ఈ హాస్పిటాలిటీలు, ఈ గౌరవాలు నాకు అక్కర్లేదు. దానివల్ల సమయం వృధా అవుతుంది.
అవును.
మా ఇల్లు చాలా చిన్నదండి, సర్దుకోండి, అంటే మా వంటలు ఎలా ఉంది అట్లా కాకుండా నేను మధ్యలోకి వస్తాను, వాళ్ళు వాళ్ళ ఇల్లు వదిలి మధ్యలోకి వస్తే ఎక్కడ ఇట్లా హోటల్లో తిని ఇట్లా రోడ్డు మీద మాట్లాడుకొని వాళ్ళు అట్లా వెళ్ళిపోతే ఇట్లా వెళ్ళిపోతే హాయిగా ఉంటుందని నాకు ఒక రెవల్యూషన్ వచ్చి నేను యూట్యూబ్లో చెప్పేసిన, ఫ్రెండ్స్కి చెప్పేసిన, I'm not coming to anybody's home, ఇక జీవితకాలం రాను.
okay ఓకే.
ఒకవేళ వస్తే నిజంగా మీ ఇంటికే వస్తా, ఏదో పర్పస్ కోసం అంతే. అదర్వైజ్ యూట్యూబ్ ఫ్రెండ్ కదా విజిట్ చేద్దాం, చాలామంది యూట్యూబ్ ఫ్రెండ్స్ని కలుస్తూ పోయాం, అట్లాంటిది ఏమొద్దు. అంటే అది కూడా వద్దు. అంటే నాకు రీసెంట్గా నాకు అనిపించింది, జీవితకాలం అంటే జీవితకాలం ఫోన్. అయితే మనం వైజాగ్ ఎందుకు వెళ్తున్నాను అనే దానికి ఒక చిన్న కారణం ఏంటంటే జస్ట్ సముద్రాన్ని చూద్దాం పోతాం, అది వేరే రీజనే లేదు, అట్లీస్ట్ నాకు వ్యక్తిగత.
ఓకే.
అంటే ఇంతకుముందు చూస్తున్నారు కదా సముద్రాన్ని,
సముద్రం అంటే పోతున్నాం వస్తున్నాం 5-10 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ 1 hour అట్లా కాకుండా
రేపు వెళ్ళిపోవాలని తొందరలో.
next I just look at the water అంతే. ఎందుకు నన్ను బాగా ఆశ్చర్యపరిచిన అంశాల్లో ఆకాశం ఒకటి, సముద్రం ఒకటి, ఆకలి ఒకటి, గాఢ నిద్ర ఒకటి, ఆ తర్వాత మౌనం ఒకటి. ఇవి నన్ను ఆశ్చర్యపరుస్తాయి. అంటే అవి మనమే. అది అంటే మన యొక్క మనం ఎవరు అని చెప్పాలంటే ఆకాశం దిక్కు చూడాలంటే నువ్వు అనంతాన్ని వెళ్ళి.
ఓకే.
నీవెవరు అంటే సముద్రము, సముద్రంలో అలలు కూడా ఉన్నాయి, అంటే నీవు ఉన్నావు, నీకు మనసు కూడా ఉందని ఏదో చెప్తుంది. Still it is vast. తర్వాత పంచభూతాల్లో అగ్ని అంటారు కదా, అది నిరంతరం మనలో వచ్చే ఆకలి.
ఆకలి.
అట్లా నిత్యాగ్నిహోత్రుడు నీవు అనేది కాంటెక్స్ట్. ఆ తర్వాత ప్రతిరోజు 8 గంటలు ఈ భూమి మీద మనిషికి తెలుస్తలేదు ఏం జరుగుతుంది.
ఎందుకు జాబ్ పోవడం వలన, నిద్ర పోవడం వలన?
కాదు, నిద్రపోవడం వల్ల. అంటే అసలు ఆ నిద్రలో ఏం జరుగుతుంది అంటే everyday we are experiencing a mystery. Everyday, ప్రతి క్షణం ఈ ప్రకృతి యొక్క ఒకానొక రహస్యంలోకి తొంగి చూసి అదేంటో అన్వేషించే అవసరం లేకుండా అంత ఫ్రెష్గా బయటకు వచ్చేస్తుంది. సో పడుకున్నప్పుడు మనిషి విశ్వమవుతున్నాడు.
సో నిద్ర, సముద్రము, ఏదో అన్నారు, మౌనం.
మౌనం అంటే మనిషి మాట తీసేస్తే అంత మౌనంగా ఉంది. మౌనం అంటే ఇంటెన్షన్ లేకుండా ఏదైనా మాట్లాడడం.
మాట్లాడమా ఇంటెన్షన్ లేక.
అంటే ఎగ్జాంపుల్, ఒక పిట్ట అరుస్తూ ఉంటుంది ఒక అడవిలో, ఎవరో వింటారని కాదుగా, ఒక స్వభావంలో నుంచి నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఎవరో వినాలని, ఎవరినో మార్చాలని అట్లా ఏమి లేదని.
అవును. ఓకే. ఇందాక ఇంట్లో మీ పెయింటింగ్ మీద లైన్ ఉంది చూసే, ఇంటెన్షన్ ఆలోచన లేకుండా మాట్లాడాలా చూడాలా ఏదో ఉంది.
నేను రాసి అంటే ఒకవేళ నువ్వు మాట్లాడితే నీ మాట మనిషిని నిలబెట్టే ఇటుక కావాలి తప్ప వాడిని కూల్ చేసే గడ్డపర కావద్దు. ఒక ఫిలాసఫికల్ స్టేట్మెంట్. సో
అది ఒక లైన్ నాకు గుర్తొస్తలేదు, అది ఇంట్లో ఇందాక చూసింది. నువ్వు మాట్లాడేటప్పుడా చూసేటప్పుడు లోపల ఏ ఆలోచన లేకుండా.
అంటే నీ మనసులో వచ్చే ప్రతి ఆలోచనని మాటగా మార్చకు. ఒకవేళ మాట్లాడవలసి వస్తే దానికి ఆలోచన ఆధారం కావద్దు, సామరస్యం ఆధారం కావాలి, ఆచరణ ఆధారం కావాలి, ఒక సహృదయత ఆధారం కావాలి, ఇంకా మౌనం ఆధారం అయితే బాగుంటుంది. కలపడం ఆధారం కావాలి, నీ మాటకు ఆధారం కలపడం కావాలి, గంగలు కలపడం కాదు. <laughs>
నేను మామూలుగా ఎప్పటి నుంచో మీ వీడియో చూస్తూ మాట్లాడుతున్నా కదా, నాకు ఇప్పుడు ఈ మధ్యలో వీడియోలు చూస్తుంటే కొత్తగా అనిపిస్తలేవు, తెలిసిందే ఇంకో కొత్త వేరే పదాలు చెప్తున్నారు అనిపిస్తుంది. కానీ నాకు నిన్న ఈరోజు మా పొద్దున ఇంటికి వచ్చేటప్పుడు కారులో రెండు మాటలు, ఒకటేమో బ్రెయిన్లోకి ఏది వచ్చిందో అది మాట్లాడకు అనేది ఒకటి ప్రొఫౌండ్గా, అంటే కొత్తది కొత్తది అంటే సిలబస్లో కొత్తది వస్తే గుర్తుంటుంది కదా, మాటగా మార్చకు, అదొకటి.
మాట్లాడకు, టచ్ అయ్యి కొత్తది అంటే అంటే వచ్చిన ప్రతి ఆలోచనని మాటగా మార్చకు.
నెక్స్ట్ ఈరోజు వచ్చేటప్పుడు ఎవరో అంటే నా దరిద్రం అన్న నాకు దరిద్రం అని ఒక వీడియో వేసి నిన్ననే, ఆ వీడియోలో
అవును,
ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచినే చూడు కదా అని ఐదో కాంటెక్స్లో చెప్పారు. అది నాకు ఆ లైన్ ఒకటి గుర్తుంది. అంటే నువ్వు ఇప్పుడు ఈ మనిషి నాకు నచ్చలేదు అనుకో, మనం చూడంగానే వానికి ఆన్లో నెగిటివ్గా కనబడుతుంది, కానీ వానిలో కూడా పాజిటివ్ ఉంటుంది ఏదో ఒకటి.
అవును, చాలా అనంతంగా ఉంది,
సో ఆ పాజిటివ్ చూడొచ్చు కదా, నెగిటివ్ ఎందుకు చూస్తే అంటే నెగిటివ్ చూడడం వల్ల ఆయనకు నష్టం అవుతుంది కదా, అనవసరంగా మన బ్రెయిన్ పీస్ కోల్పోతుంది కదా, ప్రశాంతత కోల్పోతుంది.
ఖరాబ్ అయిపోయింది.
ఆ రెండు అంటే కొత్తవి సిలబస్లో ఎక్కినాయి.
తర్వాత ఇప్పుడు సముద్రం చూడడానికి వెళ్తున్నా. ఆల్రెడీ నేను I started writing a book. ఇట్లా పట్టుకో
ఓ
అంటే మళ్ళీ చాలా రోజుల తర్వాత హ్యాండ్ రిటన్ బుక్ రాస్తున్నా.
ఆహా, ఇన్ని రోజులు అయిపోయేలా రాసిరు కదా.
మళ్ళీ I'm started writing.
ఓహో, ఇదేంది ఇప్పుడా వచ్చేటప్పుడు?
ఇప్పుడు కాల రాసినది.
ఓహో,
అంటే ఈ జర్నీ అంతా I'm going to write a book. ఇదంతా బుక్ ప్రింట్ చేస్తాను నెక్స్ట్.
కార్ లెటర్ రాసిరమ్మా.
కండక్టర్ రాసుడా? కండక్టర్
కండక్టర్ రాసేది వేరు
ఇది కాలర్ రాసింది.
తెలుసు. అన్నీ పోయినా భూమి మీద ఎక్కడో ఒక చోట మిగిలి ఉండేది ఏదైనా ఉంది అంటే అది అక్షరం. ఓ తెలుసు అనేది వేరేనా ఇది?
తెలుసు నాకని.
అచ్చా ఓకే. అక్షరం అంటే క్షరము కానిది, అంటే వినాశనము కానిది అని. మనసులోని అక్షరం చెరపడం బ్రహ్మతరము కాదని తెలుసు. బాత్ కథం. మాట్లాడేది నేనే, శ్రోతను నేనే, రాస్తున్నది నేనే, గీస్తున్నది నేనే, చదువుతున్నది చూస్తున్నది నేనే, అంతా నాకు నేనే చెప్పుకుంటూ ఉంటాను. అవునంటూ తల ఊపుతాను, బయలుదేరక ముందే చేరిపోయి ఉంటాను. <laughs> హైలైట్ ఇది.
ఇదంతా ఒక చిన్న ఫిలసాఫికల్. దాంతో పాటుగా చాలా క్యాన్వాస్లు, కలర్స్, వాటర్ కలర్స్ అన్నీ తీసుకొచ్చింది ఈసారి. అంటే అందరు మామూలుగా బట్టలు తీసుకుపోతారు కదా, బట్టలు ఏమీ లేవు. ఇంకో చెప్తుంది ఈసారి మనం సముద్రంలో అదే చేద్దాం.
మరి పెయింటింగ్ నేను కూడా వేయగలుగుతానా? నాతో ఒక పెయింటింగ్ అయిపోయండి.
తప్పకుండా. అంటే అంతా అందుబాటులో ఉంది, మనం జస్ట్ మిస్యూజ్ చేస్తున్నాం.
అదే అదే అంతే. అవును.
సో సముద్రం పెయింటింగ్స్. సో ఈసారి ఈ చిన్న ట్రిప్ దేనికోసం అంటే సెల్ఫ్ కోసం చేయమని నా బిడ్డకు చెప్పినా, కన్నమ్మకి చెప్పినా, బాలుకి చెప్పినా, అందరికి చెప్పిన. ఇది ఒకరి కోసం ఒకరు చేయొద్దు. నువ్వు ఏకాంతంగానే ఉండు, ఏకాంతంగా ఆకలి అయితే తిను.
నాకు ఆల్రెడీ అరుణాచలం ట్రిప్ సెల్ఫ్ కోసమే అయింది. నేను అన్నా కదా వచ్చిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ ఉంటుందా ఉండదా అని. 30-40% ఉన్నది ఇంప్లిమెంటేషన్, దాని ఇంపాక్ట్. అంటే ఏదన్నా ఒకవేళ ఇన్ కేస్ అలజడి వచ్చే పరిస్థితి వస్తే బ్రెయిన్లకి వెంటనే నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నా, ఇది కాదు కదా, ఎందుకు ఇంతగానము, అరుణాచలంలో మనం ఎట్లున్నామా అట్లా ఉండొచ్చు కదా, ఏం నష్టమైంది ఇప్పుడు.
అవును అవును. ఒకవేళ అలజడి ఉందా, అలజడి అంతర్గతంగా లేదని తెలుసుకోవాలి. అంటే చెట్టు ఊగని రూట్ ఊగొద్దు.
అంతర్గా ఆహా ఓకే, చెట్టు కానీ రూటు కాదు.
నువ్వు చెట్టు కూడా ఊగొద్దంటే అది ఖచ్చితంగా డెడ్ అయి ఉంటుంది.